Welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సాయంకాలం చూపిస్తున్నాను మీకు సింపుల్గా. మొత్తం కొయ్య రొట్టె చూపించాను, శనగపప్పు రొట్టె చూపించాను, బొబ్బరి రొట్టె చూపించాను, వరి రవ్వతో కూడా రొట్టె చూపించాను. ఈవేళ ఇడ్లీ రవ్వతో దూదిలాగా, ఓకేనమ్మా, రొట్టె చూపిద్దామని చెప్పి నేను వేసుకున్నాను. కొత్తిమీర పచ్చడి చేసుకున్నాను, నాటు కొత్తిమీర వచ్చేసింది. ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి, ఓకేనా బంగారు? రండి చూపిస్తారా అమ్మా. ఇదిగో అమ్మా, గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ. గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ. అప్పుడు మనకు దూదిలాగా వస్తాయి చక్కగా. మీకు అట్టేసాక ఇంకొక ఐటెం చూపిస్తా, ఓకేనమ్మా. అది అన్నీ చూపించాను, మీరు ఇది కూడా చూపించాలి. అప్పట్లో శుక్రవారాలు శనివారాలు చేసేవారు కదా, ఇలా వర్రవ్వతో వేసుకునేవారు. ఇప్పుడు ఇది మెత్తగా దూదిలా ఉంటుంది అన్నమాట చక్కగా ఇడ్లీ పిండితో. ఇడ్లీ పిండి పులవకూడదు, పులితే బాగోదు అమ్మా. ఎప్పుడు రుబ్బుకున్నామో అప్పుడు ఒక గంటలో వేసుకోవాలంతే, పులితే తినలేం ఇడ్లీ పిండి. ఇదిగో నూనె ఇలా దలసరి దాని మీద ఇలా కనుక్కోవాలి, ఓకేనమ్మా. ఉప్పు వేసుకుందాం. మరి అన్నీ చూపించాను, ఇది కూడా చూపించాలి కదా మీకు. ఇది సిమ్లో పెట్టుకోండి అమ్మా. అమ్మా ఇదిగో మినపరొట్టు ఉడుకుతుంది, మీకు ఇంకోటి కూడా చూపిద్దామని చెప్పి. మా మనవడు టెన్త్ చదువుతున్నాడు అని చెప్తాను కదమ్మా. బ్రెయిన్ చక్కగా అందంగా అమ్మ ఆలోచనకర్తగా ఉండాలంటే సిమ్ములుండ పెట్టమన్నారు మేడం. మొన్న టెన్త్ క్లాసు దానికి వెళ్ళేటప్పటికి డైలీ టిఫిన్ చేసిన తర్వాత పిల్లలకు ఒక్కొక్కటి పచ్చి నువ్వులతో సిమ్మిలు చేసి, సాయమ్మ గారు పల్లి ఉండ కానీ సిమ్ములుండ కానీ మినపుండ మినపసున్నుండ ఒక్కొక్కటి ఇవ్వండి, చక్కగా పీస్ఫుల్గా ఉంటుంది పిల్లలకి అని చెప్పారు. సర్లే నేను మెను ఎప్పుడు కూడా నువ్వులు ఏపిస్తా, ఏపిచ్చి సిమ్మిలు చేస్తాను నేను. అలా కాకుండా పచ్చిగా వేయండి అని చెప్పారు మేడం. ఇదిగో వేస్తున్నాను అమ్మా. పావు కిలో పావు కిలో నువ్వుపప్పు, పావు కిలో బెల్లం. మీకు కొంత కావాలనుకో కొంత వేసుకోండి. ఇది ఆడతాను పచ్చిది మాట. పచ్చిదంటే కడిగేసిందే, వేపకుండా. మరి సిమ్ములు మనం వేపుకుంటాం కదమ్మా, నెయ్యితేలు వేసుకుని కొద్దిగా వేపుకుని అప్పుడు ఆడుకుంటాం. ఇప్పుడు ఇది ఆడిన తర్వాత మీకు చూపిస్తా దండి.
ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఇదిగో ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకుని ఒక ట్రిప్లో మెత్తగా అయిపోయింది. బెల్లం వేసుకుందాం చక్కగా. అమ్మా బాలింతరాళ్ళు కూడా తినొచ్చు, సిమ్ములుండ చాలా మంచిది. అదిగో కొంచెం మీకు కావాలనుకుంటే కొబ్బరి, కోరిన కొబ్బరి రెండు టిప్పుల కింద ఆడుకుందాం. నలగాలి కదా బెల్లం. పావు కిలో కుందమ్మ ఇది,
పావు కిలోకి పావు కిలో.
పావు కిలో. మీకు తీపి కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇంకో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకుందాం, మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ ఇంకోసారి తిప్పుకుందామమ్మా. ఇదిగో ఆడుకున్నాను. సిమ్ములు మామూలుగా చేస్తారు. ఇది ఇలా చేసి పిల్లలకు పెట్టండి అమ్మా, మంచిది ఆరోగ్యానికి. ఎన్నాళ్ళు రోట్లో కుమ్మేవారు కదమ్మా, రోళ్ళు కుమ్మి ఓపికలు లేవు. మిక్సీ ఇది ఆయిల్ బాగా వస్తుంది ఇందులో, పచ్చిది కాబట్టి. దీంట్లో నెయ్యితీలు గట్ట కూడా ఏమీ వేయక్కర్లేదు, వేపిన దాంట్లో అయితే వేయాలి. ఓకేనమ్మా. ఇదిగో ఒకవేళ మీకు చేసుకోలేని అవకాశం ఉన్న వాళ్ళకి ఎర్రన్న గారు కొట్లో తణుకులో అమ్ముతున్నారమ్మా, కేజీ ఆరు వందలు. పచ్చి నువ్వులు సున్నుండలు అంటే ఇస్తారు వాళ్ళే. అవకాశం లేని వాళ్ళు సుమా, అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా అమ్మమ్మలతో గట్రా చేయించుకోండి, బాగుంటుంది ఇలాగా. ఇది కూడా ఒకసారి చూసేసుకుని అప్పుడు మనం ఉండ చేసుకుందాం. ఇంకొక నిమిషం అమ్మా. ఓకే, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. దండి అగో అంత సైజు చాలు. రెండు ఇడ్లీ తిన్నారనుకో పిల్లలు, ఒక వండ ఇచ్చేయండి వెళ్ళేటప్పుడు, పిల్లమని పిల్లోడమని. ఓకేనమ్మా. ఒక్కొక్క ఉండ పిల్లలు కొందరు ఇష్టపడరు, సిమ్ములు ఉండ అంత మంచిది. చూడండి పిల్లలు రవేశ్వరాలు అయినా కట్టేటప్పుడు పెడతారు. ఇప్పుడు ఎవరు తింటున్నారా? పిట్లు గట్ట తింటున్నారా? తినరు. పెట్టాలి. ఇప్పుడు అంతా పాతకాలం వంటలే అమ్మా. ఇప్పుడు తిరగేసి మరగేస్తే యూట్యూబ్ వంటలు అంటున్నారు. కాదు, ఇవన్నీ పాతకాలం వంటలే. అప్పట్లో మిక్సీలు గట్ట లేక రోట్లో పోటేసేవారు. అది నూనె చూడండి ఎలాగొచ్చేస్తుందో పచ్చి నువ్వులకి. ఇలా చేసుకోండి, ఒక్కొక్క ఉండ ఇవ్వండి. మనము తినొచ్చు, పత్తిమేం కాదు, పిల్లలకనే కాదు మనం కూడా తినొచ్చు. వాళ్ళు చెప్పారు అంతే పిల్లలు పెట్టమని. ఓకేనమ్మా. ఇలా చేసుకోండి. తర్వాత వంటగదిలోకి వెళ్దాం. ఓకేనమ్మా. ఇదిగో ఇగో వండలు ఎన్ని వచ్చింది చూడరా, పావు కిలోకి చక్కగా తిరగేసుకుందాం.
ఓకేనా? అది చక్కగా అంతే. చూసాము గోల్డ్ కలర్లో ఎలాగొచ్చిందో, ఆ పక్కన కూడా కాలుతుంది. ఓకేనా? ఒక్క నిమిషం అయిపోయాక చూపిస్తాను గారు. అమ్మ చక్కగా కాలింది. ఇది ఇంట్లో నలుగురు తినొచ్చు. కొత్తిమీర పచ్చడి వేసుకోవచ్చు, కొబ్బరి చట్నీ వేసుకోవచ్చు. మా పాప అయితే పందారు వేసుకు తింటది. అందరూ ఒకటి తింటే పిల్ల ఒకటి తింటది అన్నమాట. అది కూడా ఓకేనమ్మా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే అది దూదిలాగా వస్తుంది ఇది. అంతే. ఉర్రి రవ్వ రొట్టు ఒక టేస్ట్, ఇలాగ ఇడ్లీ రవ్వతో వేసుకున్నది ఒక టేస్ట్, దేనికి అదే అమ్మా. అంతే. ఇప్పుడు మనం ఇలా పెట్టుకుందాం. ఓకేనమ్మా. చక్కగా ఇలా వేసుకోండి. తల్లి నలుగురు సరిపోద్ది. అంటే సోళ్ళ గిన్నెకి ఒక సోళ్ళ గిన్నెకి వేసుకున్నాం అనుకో అలా సరిపోద్ది. సాయంత్రం అటు టిఫిన్ వేసుకోవాలనుకో కమ్మగానే ఉండాలి అట్టు, లేకపోతే బాగోదు. ఓకేనా? మనం పొద్దున కొత్తిమీర పచ్చడి చేసాను, కొత్తిమీర పచ్చడి వేసుకుందాం. ఏ పచ్చడి అయినా బాగుంటుంది చక్కగా. ఓకేనమ్మా. చక్కగా ఇలా వేసుకోండి. తేనె ఉందనుకో తేనె వేసుకోవచ్చు, మంచిది, చక్కగా ఉంటుంది. ఓకేనమ్మా. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా. మరి ఇలా మీరు వండుకున్న కామెంట్లో తెలపాలి. మంచి కామెంట్లు వస్తున్నాయి. చాలా thanks బంగారం అందరికీ కూడా. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయం ముందుకు వస్తుంది. Bye bye.